ఏపీ సీఎం చంద్రబాబు పగలబడి నవ్వారు. నవ్వును ఆపుకోలేకపోయారు. పోలవరంపై ప్రాజెక్టుపై శ్వేతపత్రం విడుదల చేసిన సమయంలో అక్కడ మాజీ మంత్రి అంబటి రాంబాబు వీడియోను ప్లే చేశారు. ఆ వీడియోను చూసిన చంద్రబాబు పగలబడి నవ్వారు. ఆ పక్కనే ఉన్న మంత్రులు ఇతరులు కూడా నవ్వేశారు. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అసలు చంద్రబాబు నాయుడు ఛానళ్ళ తర్వాత నవ్వారంటూ చాలా మంది చెబుతున్నారు. కానీ తెలుగు తమ్ముళ్ళు వీడియోను మాత్రం తెగ వైరల్ చేస్తున్నారు. ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు ఎప్పుడు సీరియస్గా కనిపిస్తూ ఉంటారు. ఆయన నవ్వే సందర్భాలు చాలా అంటే చాలా తక్కువగా ఉంటాయి. అలాంటిది చంద్రబాబు పడి పడి నవ్వారు. ఓ వీడియోను చూసి నవ్వును ఆపుకోలేకపోయారు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ కావుతుంది. అబ్బా, చంద్రబాబు ఎన్నాళ్ళకి నవ్వారంటూ తెలుగు తమ్ముళ్ళు చర్చించుకుంటున్నారు. సీఎం చంద్రబాబు పోలవరం ప్రాజెక్టుపై శ్వేతపత్రం విడుదల చేసిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలో కొన్ని వీడియోలను ప్రదర్శించారు నారా చంద్రబాబు నాయుడు. శ్వేతపత్రం విడుదల చేసిన తర్వాత గత ప్రభుత్వంలో నీటిపారుదల శాఖ మంత్రి అంబటి రాంబాబు వీడియోను ప్లే చేశారు. ఆ వీడియో చూసిన చంద్రబాబు నవ్వును ఆపుకోలేకపోయారు. ఆ వీడియోలో పోలవరం ప్రాజెక్ట్ అనేది వెరీ వెరీ కాంప్లికేటెడ్, అంత తేలిగ్గా అర్థం కాదు. ఏంటి అర్థం కాదని చెప్తున్నానంటే నాకే అర్థం కావట్లేదంటే నీకేం అర్థం అవుతును? అవును, నాకు అర్థం కాలేదు కాబట్టే చెప్తున్నాను. నేను అనేక సార్లు ప్రాజెక్ట్ విజిట్ చేసి స్టడీ చేసి అనేక మంది సలహాదారులతో మాట్లాడిన తర్వాత ఇది ఇప్పట్లో అయ్యే ప్రాజెక్ట్ కాదని నేను నిర్ణయం తీసుకున్నాను. ఈ మాట చెప్పిన మొదటి వ్యక్తి నేనే అన్నారు అంబటి రాంబాబు. అంబటి రాంబాబు వీడియోను చూసి చంద్రబాబు పడి పడి నవ్వేశారు, పగలబడి నవ్వారు. ఆ పక్కనే పక్కనున్న మంత్రులు కూడా నవ్వుకున్నారు. పోలవరం ప్రాజెక్ట్ అంటే ఎంత హాస్యమైందో చూడండి అన్నారు చంద్రబాబు నాయుడు. టీడీపీ ఐదేళ్లలో పోలవరం ప్రాజెక్ట్ డెబ్బై రెండు శాతం పనులు పూర్తి చేస్తే వైఎస్ఆర్సీపీ మూడు పాయింట్ ఎనభై నాలుగు శాతం మాత్రమే పూర్తి చేసిందని తెలిపారు చంద్రబాబు. దీనికి తోడు నిధుల కొరత కూడా తీసుకొచ్చారని, టీడీపీ హయాంలో రాష్ట్ర నిధులు ఖర్చు చేసి రియంబర్స్ చేయించామని, గత వైసీపీ ప్రభుత్వం కేంద్రం ఇచ్చిన నిధులు కూడా ప్రాజెక్ట్ కోసం ఖర్చు చేయకుండా మూడు వేల మూడు వందల ఎనభై ఐదు కోట్ల దారి మళ్లించిందని తెలిపారు. టీడీపీ హయాంలో వచ్చిన గిన్నీస్ రికార్డును కేంద్రం కూడా ప్రశంసలు కురిపిస్తే వైసీపీ హయాంలో నిపుణులు పిఏఏ చివాట్లు పెట్టే పరిస్థితికి తీసుకొచ్చారని తెలిపారు. నలభై ఐదు పాయింట్ డెబ్బై రెండు మీటర్ల ఎత్తుతో ప్రాజెక్ట్ నిర్మాణ పనులు చేపడితే వైసీపీ ప్రభుత్వం నలభై ఒకటి పాయింట్ పదిహేను మీటర్లకు కుదిరించిందని తెలిపారు. ఐదు యాభై ఐదు వేల ఐదు వందల నలభై ఎనిమిది కోట్ల కేంద్రంతో ఆమోదం తెలిపేలా తాము కృషి చేస్తే గత ప్రభుత్వం అసలు నిధులు కూడా అడగలేదని తెలిపారు.
పోలవరం నిర్వాసితులకు జగన్ ఎన్నో హామీలు ఇచ్చి మోసం చేశారన్నారు చంద్రబాబు. పరిహారం ఎకరాకు పంతొమ్మిది లక్షలు ఇస్తానని, పరిహారం అందిన వారికి ఐదు లక్షలు అదనంగా ఇస్తామని తెలిపారు. పరిహారం ఇవ్వకపోవడమే కాకుండా నిర్వాసితుల జాబితాలు మార్చి పరిహాసం కార్యచేశారని ధ్వజమెత్తారు. సకల వసతులతో కాలనీలు నిర్మిస్తానని చెప్పి ఒక్క ఇల్లు కూడా కట్టలేదని తెలిపారు. అధికారం ఓట్ల కోసం ఎన్ని అబద్ధాలు చెప్పాలో అన్ని అబద్ధాలు చెప్పారని, పునరావాసానికి నాలుగు వేల ఒక వంద పద్నాలుగు కోట్లు టీడీపీ ప్రభుత్వం ఖర్చు చేసి మోడల్ కాలనీ నిర్మిస్తే వైసీపీ ప్రభుత్వం పదహారు ఎనభై ఏడు కోట్లు మాత్రమే ఖర్చు చేసిందని చంద్రబాబు నాయుడు తెలిపారు.